హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మాసులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ సంవత్సరం మనమైతే ఆల్రెడీ ఫీల్డ్స్ అన్ని కూడా సరౌండింగ్ అన్ని తిరుగుతున్నాము. సో ప్రజెంట్ ఎక్కడెక్కడ మనం విశ్వ ఇచ్చామో వాటిలో మన వీడియోస్ కూడా మీకైతే క్లియర్గా చేసి అయితే చూపిస్తున్నాను. సో అందులో భాగంగా మనము గత సంవత్సరం వాడినటువంటి శివన్న మళ్ళీ విశ్వ ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చి వాడారు. సో అసలు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్ గా మనం అన్నగారి మాటలు అయితే తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, బాగానన్నా?
హలో నమస్తే. బాయ్ అన్న.
ఏ ఎలా ఉందన్న అసలు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది? ప్రజెంట్ మీరు విశ్వ అనేది స్ప్రే చేశారు కదా ఆల్రెడీ.
నేను గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను విశ్వాన్ని, కానీ hundred to hundred percent okay happy.
దగ్గర తమ్ముడు.
దానికి మనం ఎలాంటి నల్లి అయినా ముడత అయినా మన ఇగురు అనేది క్లారిటీగా ఉంది, గ్రోతింగ్ అనేది బాగుంది.
సో గ్రోత్ అనేది బాగుంటుంది. సో అసలు విశ్వ దేనికి కొడతాం మనం? ముఖ్యంగా గ్రోతింగ్ కావాలి, ఎదుగుదల కావాలి, మెయిన్ గా వచ్చేసి మంచి ఎదుగుదల కావాలి అన్న ఉద్దేశంతో మనము విశ్వాన్ని స్ప్రే చేస్తున్నాము.
మన గ్రోతింగ్ కావాలనే కదా, ఎదుగుదల కావాలి. అవును,
సో ఇప్పుడు మనం అనుకున్న విధంగా గ్రోత్ అయితే ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అది బాగుంది.
బాగుంది. సో పురుగు, దోమ, ముడత, నల్లి పోతుందన్న?
అన్ని అన్నీ పోతున్నాయి, అన్నీ పోతున్నాయి.
అన్నీ పోతుంది. మీరు ఏ దశలో కొట్టారు ఈసారి?
నేను ఒక వన్ మంత్ నలభై రోజులు నలభై మూడు రోజుల్లో కొట్టేసాను.
అంటే ఎన్ని రోజుల కాలంలో? ఒక నలభై రోజుల, నలభై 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 మూడు రోజుల వ్యవధిలో కొట్టారు.
నలభై మూడు
సో రిజల్ట్ అయితే బాగా వచ్చింది. ఇవాళకి ఎన్ని రోజులు? ఐదు రోజుల, ఆరో రోజు.
ఐదు రోజు, ఆరో రోజు ఇవాళ, ఆరో రోజు
ఈ రోజు మళ్ళీ మీరు అగ్రిప్రో క్వాంటీస్ అండ్ ప్లెసివా రెండు కొడుతున్నారు.
రెండు కూడా
సో మీకు చెప్పింది నేను AgriPro M forty five and Plesiva కొట్టమని చెప్పాను. సో మీరేమన్నా తీసుకొచ్చారంటే క్వాంటీస్ అండ్ ప్లెసివా రెండు తీసుకొచ్చి కొడుతున్నారు ప్రజెంట్ ఈ రోజు.
అవును,
సో మనం కొట్టినటువంటి గతంలో కొట్టినటువంటి స్ప్రేయింగ్, ఐదు రోజుల క్రితం కొట్టినటువంటి స్ప్రేయింగ్ విశ్వ, అవని గోల్డ్, రక్షక్, ఈ మూడే కదా కాంబినేషన్ ఇచ్చింది.
మూడు మూడు
అవని గోల్డ్, రక్షకు, విశ్వ. సో రిజల్ట్ అయితే పర్లేదన్న, హ్యాపీగా వాడొచ్చా?
పర్లేదండి, హ్యాపీ.
సో ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే తోట ఇంతకు ముందు మీరు కొట్టక ముందు ఏ విధంగా ఉంది, ఇప్పుడు కొట్టిన తర్వాత ఎలా ఉంది?
కొట్ట ముందు అయితే అసలు లేదు, ఎన్ని మందులు కొట్టినా కూడా అసలు రావట్లేదు గ్రోతింగ్. అయ్యా లాస్ట్ ఇయర్ మనం త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం కదా, అదే తీసుకొచ్చి కొడదా అని సరే ట్రై చేసామండి.
ఓకే, పర్లేదా రిజల్ట్ అయితే హ్యాపీ.
పర్లేదు, హ్యాపీ హ్యాపీ.
ఇప్పుడు ఏంటంటే కనుక మనము ఇంతకు ముందు ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు ఈ సంవత్సరం వర్షాలను అధికంగా పడి నేలంతా కరుచుకొని ఉంటుంది, ఎదుగుదలనే అంతగా లేదు.
ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖర్చుకున్నాను లేదు.
సో ఇప్పుడు మీరు ఇది కొట్టంగానే మళ్ళీ చూడండి ఎంత మంచి బ్రహ్మాండమైనటువంటి గ్రోతింగ్ వస్తుందో, చాలా అద్భుతంగా ఉంది.
అవును
ఈ విధమైనటువంటి గ్రోతింగ్ మనం కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా విశ్వ అనే ప్రొడక్ట్ వాడుకోవాల్సిందే.
అవును, హండ్రెడ్
అంటే మీరు ఏ ప్రొడక్ట్ వాడినా కానీ ఇటువంటి గ్రోతింగ్ అయితే రాదు ఖచ్చితంగా.
రాదు రాదు రాదు,
ఇంత మంచి గ్రోతింగ్ రావాలంటే కనుక ఖచ్చితంగా విశ్వ వాడాల్సిందే.
విశ్వ వాడాల్సింది.
మీ సరౌండింగ్ లో చాలా మంది వేరే వేరే ప్రొడక్ట్ తీసుకొచ్చి వాడుతున్నారు, వాళ్ళ రిజల్ట్స్ ఎలా ఉంది, మన రిజల్ట్ ఎలా ఉంది మీకు క్లియర్గా అయితే చూపెడతా ఉంది.
అవును అవును
సో మీ పక్కన అన్నగారు కూడా బిక్కు అన్న కూడా కొట్టారు. సో ఆయన రిజల్ట్ కూడా చూడండి చాలా అద్భుతంగా వచ్చింది.
అవును
మీ మీద కానీ ఆయన మీద, మీరు మ్యాక్సిమం ఇద్దరు కూడా ఒకే రోజులో కొట్టినాడు. ఆ తోట ఈ తోట రెండు కూడా ఒకే స్టేజ్ లో ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది. సో ఈ ఈ యొక్క ప్రొడక్ట్ అయితే కనుక ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు. అన్ని మాటలు పక్కన పెడితే
Hundred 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 to hundred percent వాడుకోవచ్చు. నేను గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా కాబట్టి నేను ఆ హామీ నేను ఇస్తున్నా. అది వాడుకోవచ్చు, కొంత కొంత శాతం వాడుకోవచ్చు.
రైట్ ఇదే రైట్ ఇదండి. సో రైతు వారి మాటలు ముఖ్యంగా మీరు ఒక్కటి వినొచ్చు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశ్వ అనే ప్రోడక్ట్ ని ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు అండి. మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. సో మీ తోటలో ఎదుగుదల పూర్తిగా ఆగిపోయినట్లయితే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ ప్రోడక్ట్ ని వాడుకోండి. పురుగు, దోమ, ముడత, నల్లి, గజ్జి ముడత ఉన్నా కానీ క్లీన్ చేసుకొని తీసుకొచ్చే ఏకైక మందు ఈ విశ్వ అండి. ఈ నలభై రోజుల నుంచి అరవై రోజుల దశలో మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ ని చూపించేటువంటి ప్రోడక్ట్. ప్రతి ఒక్క రైతులు ఒక్కసారి వాడి చూడండి, మీరు మర్చిపోలేండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.